Triple R movie team cinema release కి రంగం సిద్ధం చేసింది. ఇక జనవరి ఆరున దేశవ్యాప్తంగా ప్రివ్యూలు ప్లాన్ చేశారట. ఆల్ మెట్రోస్ లో ఈ సినిమా ప్రివ్యూకి సర్వం సిద్ధమైందట. ట్రిపుల్ ఆర్ టీమ్ స్ట్రాటజీనే radhe shyam టీం ఫాలో అవుతుందంటున్నారు. ఈ మూవీ టీం కూడా ప్రివ్యూ కోసం ఏర్పాట్లు చేస్తోంది. జనవరి పద్నాలుగున సినిమా రిలీజ్ అయితే పదమూడున ప్రివ్యూ ప్లాన్ చేసింది film team. Rowdy star Vijay దేవరకొండతో గతంలో సుకుమార్ సినిమా ప్లాన్ చేశాడు. అయితే పుష్ప టూ వల్ల ఆ ప్రాజెక్టు పోస్ట్ పోన్ అయిందన్నారు. ఇంతలో రామ్ చరణ్ తో సుకుమార్ సినిమా ఓకే అవ్వడంతో విజయ్ మూవీ పక్కకు వెళ్లిపోయిందన్నారు. కానీ రెండు వేల ఇరవై మూడులో ఆ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందని తెలుస్తోంది. Rowdy star Liger movie updates తో తన ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటికి గ్లిమ్స్ అన్న టీం జనవరి పద్నాలుగుకి ఓ పాటను విడుదల చేయబోతోందట. పుష్ప టూలో ఫాహద్ ఫాసిల్ రోల్ మారబోతోందట. ఫస్ట్ హాఫ్ అంతా విలన్ గా కనిపించే ఫాహద్ ఫాసిల్ సెకండ్ హాఫ్ లో సెకండ్ హీరోగా మారుతాడని ప్రచారం జరుగుతోంది. అనసూయ, రష్మిక పాత్రలు సినిమాలో యాభై శాతం సీన్లలో నిండిపోతాయని తెలుస్తోంది. మలయాళం మూవీ మిన్నార్ మురళి దేశవ్యాప్తంగా ఓటీటీలో సందడి చేస్తోంది. సూపర్ హీరో కాన్సెప్ట్ తో వచ్చిన ఈ సినిమాకు సౌత్ తో పాటు నార్త్ లో కూడా మంచి రెస్పాన్స్ వస్తోంది. అయితే ఈ సినిమా సూపర్ అంటూ రాజమౌళి ఇచ్చిన కాంప్లిమెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. మాస్ మహారాజా రవితేజ ఖిలాడి మూవీ షూటింగ్ పూర్తయింది. ఈ శుక్రవారం ఖిలాడి టీం మూడో పాటను రిలీజ్ చేయబోతోంది. ఫిబ్రవరి పదకొండున విడుదల చేయాల్సిన ఈ మూవీని జనవరి ఇరవై ఐదుకి మార్చినట్లు తెలుస్తోంది.